Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చీపురు గురించి తెలుసుకుందామండి. చీపురు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు పడేయాలి, ఏ తిథుల్లో కొనాలి, ఏ తిథుల్లో కొనకూడదు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి పూర్తిగా. దానికంటే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం ఏమాత్రం నచ్చినా, మీకు ఉపయోగపడినట్లు అనిపించినా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మనం చీపురును ఎప్పుడు కొనాలనే దాని గురించి తెలుసుకుందామండి. చీపురును మనము శనివారం రోజున కొనాలండి. ఆ శనివారం రోజున ధనత్రయోదశి కలిసి వస్తే ఇంకా చాలా మంచిదండి. ధనత్రయోదశి రోజు కానీ అమావాస్యకి ముందు రోజున కానీ మనం కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవాలండి. మరి ఏ పక్షంలో కొనాలి అనేది డౌట్ వస్తుందండి అందరికీ. శుక్లపక్షంలో మాత్రం అస్సలు కొనకూడదండి. ఎప్పుడైనా కూడా కృష్ణపక్షంలోనే మనం చీపురును కొని ఇంటికి తీసుకొచ్చుకోవాలండి. మరి మనం చీపురును కొని ఇంటికి తీసుకొచ్చుకుంటప్పుడు ఎన్ని చీపుర్లు కొనుక్కోవాలి అనేటువంటిది కూడా డౌట్గానే ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఒక చీపురు అనేటువంటిది కొనుక్కోకూడదండి. ఎప్పుడైనా రెండు జోడు చీపుర్లను కొనుక్కొచ్చుకోవాలండి. అవి మీరు ఇంట్లో ఊడ్చుకునేవైనా పర్లేదు, లేకపోతే బయట ఊడ్చుకునే కొబ్బరి చీపురు అయినా పర్లేదు. ఎప్పుడు తెచ్చుకున్నా రెండు జోడు చీపుర్లు తెచ్చుకోండి. ఒకటి ఇంట్లో ఊడ్చేదైనా, ఒకటి కొబ్బరి చీపురు అయినా రెండు కలిపి తెచ్చుకోండి. లేకపోతే అవి వేరు ఇవి వేరు, కానీ ఖచ్చితంగా రెండు జోడు చీపుర్లు మాత్రం కొనుక్కొచ్చుకోండి. ఓకేనా? మరి తెచ్చేసుకున్నాం, అయిపోయింది. మరి వాటిని ఎప్పుడు ఊడ్చాలి అనేటువంటిది డౌట్ ఉంటుంది అందరికీ. ఎప్పుడు ఊడ్చాలి అంటే ఫస్ట్ టైం శనివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ ఊడ్చుకోవాలండి. ఇప్పుడు పండుగలు అప్పుడు మనం కొనుక్కోకూడదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పండుగలప్పుడు కానీ బర్త్డేస్ అప్పుడు కానీ మనం కొనుక్కోకూడదు. దీపావళికి ముందు రోజు కొనుక్కొచ్చుకొని మనము ఆ రోజు అమావాస్య అవుతుంది కదా పండుగ రోజు, అప్పుడు ఊడ్చుకోవచ్చు. కానీ పండుగ రోజు కొనుక్కొచ్చుకోవద్దండి చీపురు, ఓకేనా? మరి ఇంకా ఏ రోజులలో కొనుక్కోకూడదు అనే దాని గురించి తెలుసుకుందామండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ కొనుక్కొచ్చుకోకూడదండి. అండ్ మళ్ళీ గ్రహణం రోజు కూడా, గ్రహణం ముందు రోజు కూడా మనము కొనుక్కొచ్చుకోకూడదు. తదియ ఏకాదశి రోజు కూడా, ఏకాదశి పౌర్ణమి రోజులలో కూడా మనము చీపురును కొనుక్కొచ్చుకోకూడదండి. ఇంకా మరి ఏ ఏ నక్షత్రాలలో కొనుక్కో కొనుక్కోకూడదు అంటే రోహిణి, హస్త, శ్రవణ, పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలలో కొనుక్కోకూడదండి. మరి ఇప్పుడు ఊడ్చినటువంటి చీపుర్ని మనము ఎక్కడ పెట్టాలి అనేటువంటిది డౌట్ ఉంది. ఏ డైరెక్షన్లో పెట్టాలనేటువంటిది ఇది ఇంకా పెద్ద డౌట్ అందరికీ. ఇది మాత్రం గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా ఈశాన్య మూలన మనకు చీపురు అనేటువంటిది ఉండకూడదు అండి. నైరుతి మూలలో చీపురును అనే ఉంచాలి అండి. మనం ఊడ్చినటువంటి చీపురును నైరుతి మూలలో ఉండే విధంగా పెట్టుకోవాలండి. చీపురును మళ్ళీ ఇట్లా తలక్రిందులు చేసి పెట్టకూడదండి. చీపురు మనం ఊడ్చే చీపురు కింద ఊడ్చే చీపురు ఉంటుంది కదండి. సో ఇవి నేను చూపిస్తున్న విధంగా కింద ఆనేటట్టు మనం ఒక మూలకు అనేటువంటిది పెట్టుకోవాలండి. సో అది వంగిపోతుంది అని నిలబెడతారండి. సో అలా పెట్టకూడదు. వంగిపోయినా కూడా కొంచెం పర్లేదండి. లేకపోతే మీరు ఒక చిన్న దారంలా కట్టేసుకొని ఒక మూల తలిగించుకోండి. సో మీరు ఆ కుచ్చులు మాత్రం కింద భూమిని తలిగేటట్టుగా ఉంచుకోవాలి. సో నిలబెట్టడానికి కొంతమందికి కుచ్చులు వంగిపోతాయని అట్లా అనుకుంటారు. సో అలాంటప్పుడు మీరు కింద పడుకోబెట్టండి, అదే నైరుతి మూలలో కింద పడుకోబెట్టి పెట్టండి చీపురును. సో అట్లా అయితే ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. మరి మనము ఎప్పుడు పడేయాలి? ఇంట్లో పాడైపోయిన చీపుర్లు చాలా బోలెడన్ని ఉంటాయి కదండి. సో ఆ చీపుర్లు అన్నిటిని మీరు ఉంచుకోకూడదండి ఇంట్లో. మీరు శనివారం రోజు పడేయాలి, లేదా గ్రహణం తర్వాత రోజైనా అమావాస్య తర్వాత రోజు అయినా కూడా మీరు వాటిని బయట పడేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇల్లంతా నీట్గా క్లీన్ చేస్తాం కదండి. ఇల్లంతా నీట్గా క్లీన్ చేయడానికి వాడినటువంటి చీపురు ఉంటుంది కదా, అదే చీపురుతోటి చాలామంది ఏం చేస్తారంటే పూజా రూమ్లో కూడా చిమ్ముతూ ఉంటారండి. సో పూజా రూమ్లో మనం ఇంట్లో ఊడ్చుకున్నటువంటి చీపురుతోటైతే ఊడ్చు ఊడవకూడదండి. పూజా రూమ్లో ఒక తడి క్లాత్ను పెట్టుకొని మనం క్లాత్ వాడుకుంటాం కదండి. సో దానికి సపరేట్ క్లాత్ పెట్టుకొని ఒక తడి తడి చేసుకొని మనము పూజా రూమ్ను శుభ్రం చేసుకోవాలండి నీట్గా. మనము ఇంట్లో ఊడ్చిన చీపురుతో బయట ఊడ్చకూడదండి. బయట చీపురు బయటనే మనకు వేరే ఉండాలి, ఇంట్లోది కూడా ఇంట్లోకి సపరేట్గా ఉండాలండి. చెప్పాను కదండి, ఖచ్చితంగా జోడు చీపుర్లను కొనుక్కొచ్చుకోవాలి, సింగిల్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదండి. ఇప్పుడు ఇంకొక డౌట్ అండి. ఇప్పుడు మనము ఒక ఒక ఇంట్లో ఉన్నాము, ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేస్తారు? అక్కడ వాడినటువంటి చీపురును తీసుకొచ్చుకుంటారు చాలా వరకు తెలియక. ఏం చే అని అలా తీసుకొచ్చుకోకూడదండి. మనము ఒక ఇంట్లోకి కొత్త ఇంట్లోకి మనం షిఫ్ట్ అయినప్పుడు అక్కడ వాడినటువంటి చీపురును మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చుకోకూడదండి, అది అక్కడే ఉంచేసి రావాలండి. లేదు మాకు ఆ చీపురు ఊడ్చినప్పటి ఆ చీపురుతో మేము ఇంట్లో ఊడ్చుకున్నప్పటి నుంచి మాకు చాలా బాగా కలిసి వచ్చిందండి, ఆర్థికంగా బాగా మాకు కలిసి వచ్చింది, ఇంట్లో ప్రశాంతత అన్ని రకాలుగా బాగుందండి అనుకున్నప్పుడు మీరు ఆ చీపురును మీరు కొత్త ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు తీసుకొచ్చుకోండి. సో నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ దాన్ని మీరు ఇంటి తీసుకొచ్చుకొని ఇంట్లో భద్రపరచుకోండి, దాంతో మాత్రం ఊడ్చుకోకండి. మీరు కొత్త చీపురు తీసుకొని మీ కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు దాంతో ఊడ్చుకోండి. మనకు ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మనము ఒక మూడు చీపుర్లను గుడిలో దానం అనేటువంటిది ఇవ్వాలండి. చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ కాలుతో అయితే తొక్కకూడదండి. దాన్ని చేతితోనే తీసి పక్కకు పెట్టాలి. ఇట్లా కాలుతోటి తంతా ఉంటుంటారు పక్కన, మనకు అట్లా బయటకు వెళ్తున్నప్పుడు అక్కడ ఎదురుగా ఉందని అట్లా అనకూడదండి. మీకు పక్క ఎదురుగా ఉంటే చేతితో తీసి పక్కకు పెట్టి మీరు వెళ్ళిపోవాలండి. ఇంకో విషయం అండి, ఎప్పుడైనా చీపురు మనము ఊడ్చి ఇంట్లో ఇప్పుడు అయితే అందరికీ చాలా వరకు అయితే ఇంట్లో పని వాళ్ళు ఉంటున్నారండి. సో పని వాళ్ళు ఉన్నప్పుడు డైరెక్ట్ ఆ ఇంటి యజమాని ఏం చేస్తున్నారంటే వాళ్ళకి కొత్త చీపురు కొనుక్కొచ్చి డైరెక్ట్ ఇచ్చేస్తున్నారండి. సో అలా ఇవ్వకండి. మీకు ఇప్పటివరకు అయితే ఈ విషయం తెలియకపోతే మీరు ఈ వీడియో ఇప్పుడైతే చూస్తున్నట్లయితే మీరు ఫస్ట్ ఇంటి యజమానురాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ ఊడ్చిన తర్వాతనే మీరు పని వాళ్ళకి ఇవ్వండి. మీరు ఊడ్చేటప్పుడు ఖచ్చి ఇంటి గృహిణి ఎవరైతే ఊడుస్తారో అప్పుడు మనసులో లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిరంగా ఉండు తల్లి అని మనస్ఫూర్తిగా అనుకొని మీరు ఊడ్చండి. ఊడ్చేటప్పుడు మరి ఎటు నుంచి ఊడవాలి అంటే మీరు ఎప్పుడు కూడా ఊడ్చేటప్పుడు ఈశాన్యం వైపు ఊడకూడదండి. అంటే సూర్యుని వైపు మీరు పాచిని చిమ్మకూడదు. ఈశాన్యం నుండి మనం నైరుతి వైపు ఊడ్చుకుంటూ రావాలండి. సో స్టార్ట్ చేయడం ఈశాన్యం వైపు నుంచి మీరు స్టార్ట్ చేసేసి మొత్తము అది ఏ నైరుతి వైపుకు ఊడ్చేసి అక్కడ పోగు చేసి ఎత్తి మీరు బయట పడేయాలండి. ఇంకా ఎప్పుడైనా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ ఇంకా ఎవరైనా కాలం చేసినప్పుడు కానీ అక్కడ ఊడ్చినటువంటి చీపురుని మనం వెంటనే పడేయాలండి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వన్ ఆర్ టూ డేస్ ఇంట్లో ఉంచుకోకూడదండి. తిథి నక్షత్ర వారాలు చూసి పడేస్తామని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిల్వ చేయకూడదండి. వెంటనే తిథి వార నక్షత్రాలు చూడకుండా వెంటనే బయట పడేయాలండి. తర్వాత మళ్ళీ ఇంట్లోకి కొత్త చీపురు అనేటువంటివి కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇల్లును ఊడ్చేసిన తర్వాత మనము చెత్త అంతా ఎత్తి బయట పడేసిన తర్వాత చాటను చీపురును రెండిటిని ఒకే దగ్గర పెడుతున్నారండి. చాట చీపురు రెండు ఒకే దగ్గర ఉండకూడదండి. అది మనకు అంత మంచిది కాదు. ఎప్పుడైనా చాటను వేరే దగ్గర, చీపురును వేరే దగ్గర పెట్టుకోవాలండి. చెత్త కూడా చెత్త పక్కన కూడా చీపురును పెడతారండి, చెత్త డబ్బా పక్కన. సో అలా పెట్టకూడదండి. చెత్త డబ్బా వేరే ఉండాలి, చీపురు వేరే ఉండాలి. మనకు చాట మనము చెత్తను తీసుకునేటువంటి చాట కూడా వేరుగా పెట్టుకోవాలండి. అది లక్ష్మికి శుభప్రదం అండి. రెండు ఒక దగ్గర ఉంటే వైరం అనేటువంటిది ఏర్పడుతుందండి. సో నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. సో ఇలా పెడితే మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది నెలకొంటుందండి. శనివారం కొనుక్కోవచ్చు అన్నాం కదా అని మీరు శనివారం రోజున తిథివార నక్షత్రాలు చూడకుండా మీరు చీపురు కొనకండి. నేను ఏ రోజు కొనకూడదు అని తిథులు అక్కడ నక్షత్రాలతో సహా చెప్పానండి. నేను చెప్పినటువంటి తిథులు లే నక్షత్రాలు లేని రోజు చూసుకొని మీరు శనివారం రోజు చీపురు అనేటువంటిది కొనుక్కోండి. ఈ తిథులు ఇవన్నీ గుర్తుకుండవు కదండి. సో మీరు ఒక నోట్బుక్ తీసుకొని అందులో ఈ తిథులు నక్షత్రాలు అనేటువంటివి రాసుకోండి. రాసుకొని ఇవి లేని రోజున అంటే మిగతా వేరే తిథులు ఉన్న రోజున మీరు శనివారం రోజున కొనుక్కోవచ్చండి. సో అలా అందులో మీకు ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది ఉండదండి.
ఇంకో విషయం అండి, ఈ రోజుల్లో ఇంట్లో చాలా వరకు పని వాళ్ళు ఉంటున్నారండి. సో కొత్త చీపురు కొనుక్కొచ్చుకున్నప్పుడు ఇంటి యజమానులు డైరెక్ట్ వాళ్ళకే ఇవ్వడం జరుగుతుందండి. సో ఫస్ట్ టైం అలా ఇవ్వకండి. ఫస్ట్ టైం కొత్త చీపురు తెచ్చినప్పుడు ఇంటి యజమానురాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ ఊడ్చండి. ఏమని, లక్ష్మీదేవి నా ఇంట్లో స్థిరంగా ఉండు తల్లి అని చెప్పి మనసులో అనుకుని ఫస్ట్ మీరు ఊడ్చిన తర్వాత పని వాళ్ళకు మీరు చీపురు ఇచ్చేయండి. చూసారు కదండి, చాలా ప్రశ్నలకు ఒకే వీడియోలో సమాధానం ఇచ్చానండి. మీకు ఈ వీడియో యూజ్ అయినట్లయితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.